దేశం యొక్క మొట్టమొదటి సముద్ర గాజు వంతెన ఎక్కడ ప్రారంభించబడింది? Answer option C Tamil Nadu. దేశంలోనే మొదటి సముద్రపు గాజు వంతెన తమిళనాడులోని కన్యాకుమారి తీరంలో పూర్తయింది. వంతెన పొడవు 77 మీటర్లు మరియు వెడల్పు 10 మీటర్లు. భారతదేశంలో మొదటి రాబందుల పెంపకం కేంద్రం ఎక్కడ ప్రారంభించబడింది? Answer option A Gorakhpur. భారతదేశపు మొట్టమొదటి ఫిషింగ్ క్యాట్ కాలరింగ్ ప్రాజెక్ట్ ఏ వన్యప్రాణుల అభయ అరణ్యంలో ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ సి కోరింగ వన్యప్రాణుల అభయారణ్యం, ఆంధ్రప్రదేశ్లో. 2023లో భారతదేశంలోని ఏ రాష్ట్రం లేదా యూటీలో మలేరియా కేసులు లేవు? Answer option D all of the above. భారత ప్రభుత్వం 2030 నాటికి దేశం నుండి మలేరియాను నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచంలో మొట్టమొదటి ట్యాగ్ చేయబడిన గంగానది డాల్ఫిన్ భారతదేశంలోని ఏ నదిలో విడుదల చేయబడింది? Answer option D Kalsi. అస్సాంలోని బ్రహ్మపుత్రా నదికి ఉపనది అయిన కుల్సీలో గంగా డాల్ఫిన్ ఉపగ్రహం ట్యాగ్ చేయబడింది. గంగానది డాల్ఫిన్ ట్యాగ్ చేయబడటం భారతదేశంలో మరియు ప్రపంచంలో ఇదే మొదటిసారి. భారతదేశం యొక్క మొట్టమొదటి యోగా విధానాన్ని ప్రారంభించిన మొదటి రాష్ట్రం ఏది? Answer option B Uttarakhand. ఒకటవ వార్నర్ కప్ 2024లో టీమ్ ఆసియా తరపున ఆడిన ఏకైక భారతీయ క్రీడాకారిణి ఎవరు? Answer option C Manika Batra.
భారతదేశపు మొదటి సరిహద్దు సోలార్ గ్రామం మసాలి ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడింది? Answer option C Gujarat. 1 జనవరి 2025 నుండి యాచకులకు భిక్ష లేదా డబ్బు ఇవ్వడాన్ని ఏ రాష్ట్రం నేరంగా పరిగణించింది? Answer option B Madhya Pradesh. 1 జనవరి 2025 నుండి ఇండోర్, మధ్యప్రదేశ్లో యాచకులకు డబ్బు మరియు భిక్ష ఇచ్చినందుకు ఒక వ్యక్తిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయబడుతుంది. భారతదేశపు మొట్టమొదటి డయాబెటీస్ బయోబ్యాంక్ ఎక్కడ ప్రారంభించబడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ చెన్నైలో. Indian Council of Medical Research మరియు మద్రాస్ డయాబెటీస్ రీసెర్చ్ ఫౌండేషన్ దీనిని స్థాపించాయి. ఈ క్రింది వాటిలో భారతదేశం యొక్క మొట్టమొదటి స్వదేశీయంగా అభివృద్ధి చేసిన యాంటీబయాటిక్ ఏది? Answer option A నాపిత్రోమైసిన్. భారతదేశంలో మొదటి హైపర్లూప్ టెస్ట్ ట్రాక్ ఎక్కడ నిర్మించబడింది? Answer option C IIT Madras. September 2025 నాటికి భారతదేశంలోని మొదటి ఇంటిగ్రేటెడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సిటీగా ఏ నగరం అవతరిస్తుంది? Answer option C Gorakhpur. పిండం యొక్క మెదడు యొక్క 3D చిత్రాలను విడుదల చేసిన మొదటి పరిశోధన సంస్థ ఏది? Answer option C IIT Madras. నూతన డేటా ప్రకారం ఏ కేంద్రపాలిత ప్రాంతం అత్యధిక తీరరేఖ ప్రాంతం కలిగి ఉన్నది? Answer option D Andaman Nicobar దీవులు. ఏ దేశ శాస్త్రవేత్తలు హిమోఫీలియా ఏ కోసం మొదటి జన్యు చికిత్సను అభివృద్ధి చేశారు? Answer option D India.
1వ ఇండియా మారిటైమ్ హెరిటేజ్ కాన్ఫరెన్స్ 2024 ఎక్కడ జరిగింది? Answer option B, New Delhi. Asia ఈ స్పోర్ట్స్ గేమ్స్లో పతకం సాధించిన తొలి భారతీయుడు ఎవరు? Answer option D, Pawan Kampeli. భారతదేశపు మొట్టమొదటి గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ను ఏ నగరంలో ఏర్పాటు చేస్తున్నట్లు గూగుల్ ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ సి, హైదరాబాద్లో. దేశంలో మొట్టమొదటిగా ఏ రాష్ట్రం క్రీడా సర్టిఫికేట్లను డిజిటల్ రూపంలో అందిస్తుంది? Answer option C, Andhra Pradesh. భారతదేశంలో ఏ సంస్థ యాప్ ద్వారా దేశంలో మొట్టమొదటి జల రవాణా సేవను ప్రారంభించింది? Answer option A, Uber. Uber Jammu కాశ్మీర్లోని శ్రీనగర్ నగరంలో ఉన్న దాల్ సరస్సు వద్ద భారతదేశంలో తన మొదటి జల రవాణా సేవను ప్రారంభించింది. భారతదేశపు మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ రైలు వంతెన ఏ రాష్ట్రంలో నిర్మించబడింది? Answer option C, Tamil Nadu. ప్రధాన భూభాగమైన రామేశ్వరం ద్వీపాన్ని కలిపే భారతదేశపు మొదటి నిలువు లిఫ్ట్ రైలు వంతెన న్యూ పంబన్ వంతెనగా మారింది. దీనిని రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ నిర్మించింది. ఈ వంతెన పొడవు 2.07 కిలోమీటర్లు. మూడు క్రిమినల్ చట్టాలను పూర్తిగా అమలు చేసిన భారతదేశంలోని మొదటి కేంద్రపాలిత ప్రాంతం ఏది? Answer option A, Chandigarh. భారతదేశంలో మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ ఇంధన కేంద్రం ఎక్కడ ఏర్పాటు చేయబడింది? Answer option C, Ladakh.
ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడు ఎవరు? Answer option B Rishabh Pant. అత్యాధునిక కంప్రెస్డ్ బయోగ్యాస్ సిబిజి ప్లాంట్తో భారతదేశంలోని మొట్టమొదటి ఆధునిక స్వయం సమర్థత కలిగిన గౌశాల ఎక్కడ ఏర్పాటు చేయబడింది? Answer option D Gwalior. హోటళ్లు మరియు బహిరంగ ప్రదేశాల్లో గొడ్డు మాంసం తినడాన్ని ఏ రాష్ట్రం నిషేధించింది? Answer option C Assam. ఇటీవలే భారతదేశం యొక్క మొట్టమొదటి దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణి విజయవంతంగా పరీక్షించబడింది. దాని పరిధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 1500 కిలోమీటర్ల కంటే ఎక్కువ. భారతదేశం యొక్క ఫస్ట్ నైట్ సఫారీ ఎక్కడ తెరవబడుతుంది? Answer option C Lucknow. ప్రపంచంలోనే మొదటి ఎత్తైన పారా స్పోర్ట్స్ సెంటర్ ఎక్కడ నిర్మించబడుతుంది? Answer option B Leh. భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగ మ్యూజియం ఎక్కడ ఏర్పాటు చేయబడింది? Answer option B Sonipat. భారతదేశపు మొట్టమొదటి రాజ్యాంగ మ్యూజియం హర్యానాలోని సోనీపట్లో ఉన్న ఓపి జిందాల్ గ్లోబల్ యూనివర్సిటీ క్యాంపస్లో ఏర్పాటు చేయబడింది. సింబయోసిస్ విశ్వవిద్యాలయం యొక్క మొదటి అంతర్జాతీయ క్యాంపస్ ఎక్కడ ప్రారంభించబడింది?
Answer option B Dubai. విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ దుబాయ్ నాలెడ్జ్ పార్క్లో సింబయాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ యొక్క మొదటి విదేశీ క్యాంపస్ను ప్రారంభించారు. భారతదేశం యొక్క మొట్టమొదటి మార్స్ మూన్ అనలాగ్ మిషన్ ఎక్కడ ప్రారంభమైంది? Answer option C Ladakh. భారత సైన్యంలోకి ఏ స్వదేశీ మిషన్ పిస్టల్ చేర్చబడింది? Answer option B Asmi. Miss Grand International title గెలుచుకున్న మొదటి భారతీయురాలు ఎవరు? Answer option A Rachel Gupta. పంజాబ్లోని జలంధర్ నివాసి Rachel Gupta Miss Grand International టైటిల్ను గెలుచుకుని చరిత్ర సృష్టించింది. దేశంలో మొదటి రైటర్స్ విలేజ్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer option C Uttarakhand. దేశంలోనే మొట్టమొదటి రైటర్స్ విలేజ్ డెహ్రాడూన్లోని హిమాలయ ప్రాంతంలో ఉన్న తానో విలేజ్లో ప్రారంభించబడింది. భారతదేశం యొక్క మొదటి అంతరిక్ష వ్యాయామం ఎవరు నిర్వహించారు? Answer option A Defence Space Agency. మొదటి డిజిటల్ జనాభా గడియారం ఎక్కడ ప్రారంభించబడింది? Answer option D Bengaluru. 50 అంతర్జాతీయ గోళ్లు సాధించిన తొలి భారతీయ మహిళ ఎవరు? Answer option C Baladevi.
దళిత సబ్ కోటాను అమలు చేసిన మొదటి రాష్ట్రంగా ఏ రాష్ట్రం అవతరించింది? Answer option A Haryana. నూతన డేటా ప్రకారం రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఏది అత్యధిక తీర ప్రాంతం కలిగి ఉన్నది? Answer option D Andaman Nicobar దీవులు. భారతదేశపు మొట్టమొదటి విమానాశ్రయ ఇండోర్ ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ సదుపాయం పవన్ చిత్ర ఎక్కడ ప్రారంభించబడింది? Answer option D Thiruvananthapuram. Thiruvananthapuram అంతర్జాతీయ విమానాశ్రయం కేరళలో కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ భారతదేశంలోని మొట్టమొదటి విమానాశ్రయ indoor air quality monitoring facility Pawan చిత్రాను ప్రారంభించారు. కుల సర్వేను ప్రారంభించిన మూడవ రాష్ట్రంగా ఏ రాష్ట్రం అవతరించింది? Answer option C Telangana. ఇంతకు ముందు బీహార్ మరియు ఆంధ్రప్రదేశ్లో కులగణన నిర్వహించబడింది. శీషాపంగ్మా పర్వతాన్ని అధిరోహించిన మొదటి భారతీయుడు ఎవరు? Answer option B Arjun Vajpayee. భారతీయ పర్వతారోహకుడు అర్జున్ వాజ్పేయి చైనాలోని శీషాపంగ్మా పర్వతాన్ని అధిరోహించిన మొదటి భారతీయుడు. కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్కు మొదటి ముఖ్యమంత్రి ఎవరు? Answer option B Omar Abdullah. National Conference ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా జమ్మూ మరియు కాశ్మీర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దేశంలో మొట్టమొదటి హిందీ భాషా మ్యూజియం ఎక్కడ ఏర్పాటు చేస్తారు? Answer option B Varanasi.
భారతదేశంలో మొట్టమొదటి స్వదేశీ బహుళ ప్రయోజన నౌక సమర్థక్ని ఎక్కడ ప్రారంభించింది? Answer option C Kattupalli, Tamil Nadu. భారత నౌకాదళం తమిళనాడులోని కట్టుపల్లిలోని కట్టుపల్లి వద్ద L&T ship yard నిర్మిస్తున్న రెండు బహుళ ప్రయోజన నౌకల ప్రాజెక్ట్ కింద మొదటి నౌక సమర్థక్ను ప్రారంభించింది. ఈ నౌకలు సముద్ర నిఘా, పెట్రోలింగ్ మరియు విపత్తు సహాయక చర్యలు వంటి ఇతర పనులను నిర్వహిస్తాయి. Indian Development and Economic Assistance Scheme కింద భారతదేశం నుండి రూపాయి రుణాన్ని అందుకున్న ప్రపంచంలోని మొదటి దేశం ఏది? Answer option D Mauritius. భారతదేశం యొక్క Indian Development and Economic Assistance Scheme IDS programme కింద మారిషస్కు 487.60 కోట్ల రుణాన్ని భారతదేశం ఆమోదించింది. భారతదేశంలో అతిపెద్ద హైడ్రోజన్ బ్లెండింగ్ ప్రాజెక్టును ప్రారంభించిన కంపెనీ ఏది? Answer option C Adani Group. ఈ ప్రాజెక్ట్ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ సహజ వాయువుతో కలపబడుతుంది. ఇటీవలే ప్రపంచ ఆరోగ్య సంస్థ భారతదేశాన్ని ఏ వ్యాధి నుండి విముక్తం చేసింది? Answer option D trachoma. దేశవాళీ ఆవుకు రాజ్యమాత హోదా కల్పించిన మొదటి రాష్ట్రం ఏది? Answer option B Maharashtra. Thank you one and all. Please like and subscribe my channel Join in Success. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే మీ స్నేహితులకి ఈ వీడియోను షేర్ చేయండి.